స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేసేంత వరకు పోరాటాన్ని ఆపేది లేదని ఎస్ఎఫ్ఐ కేంద్ర కమిటీ సభ్యుడు ఖమ్మంపాటి శంకర్ అన్నారు. స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోవడంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు చదువుకు దూరమయ్యే పరిస్థితి తలెత్తిందని ఆవేదన వ్యక్తం చేశారు. స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ నల్గొండ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో శనివారం నల్గొండ పట్టణంలో భిక్షాటన చేశారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ, స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో విద్యార్థుల టీసీలు, మెమోలు ఇవ్వడానికి కళాశాలల యాజమాన్యాలు నిరాకరిస్తున్నాయని, దీంతో విద్యార్థులు ఉన్నత చదువులు చదవడానికి ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నల్గొండ డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు ఎంఏ సైఫ్, మారుపాక కిరణ్, నవదీప్, ఆదిల్, చైతు, వెంకట్, చరణ్, వరుణ్, సాయి, వెంకట్, అఖిల్, మహేష్, శివ, కార్తీక్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ, రేపు, ఎల్లుండి 4 రోజుల పాటు ఒక కార్యాచరణ నిర్వహించడం జరిగినది. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తుందా, ప్రభుత్వం గద్దె దిగుతుందా, సమాధానం చెప్పాలని చెప్పేసి ఇవాళ స్కాలర్షిప్లో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయనటువంటి పరిస్థితి ఉన్నది అని చెప్పేసి ఈ యొక్క భిక్షాటన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు, అదేవిధంగా బెస్ట్ సంబంధించిన పిల్లలకు రియంబర్స్మెంట్ రాకపోవడంతో విద్యార్థులకు చదువు చెప్పలేమని చెప్పేసి వాళ్ళ నవంబర్ 3వ తారీఖున విద్యా సంస్థలను, ఇక ఇంటర్మీడియట్ కాలేజీలను బంద్ చేస్తున్నామని చెప్పేసి స్వయంగా ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు సమ్మెకు పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ అనేది ప్రభుత్వాల భిక్ష కాదు, అది విద్యార్థుల హక్కుగా మేము భావిస్తున్నాం, రాజ్యాంగం కల్పించే హక్కు అని చెప్పేసి తక్షణమే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేయడం జరుగుతున్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే రేవంత్ రెడ్డి గారు విద్యార్థుల పక్షాన్ని ఆలోచించి విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, లేని పక్షంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మంత్రులను, ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
స్కాలర్షిప్లు మన రేవంత్ రెడ్డి గారు ఇవ్వట్లేదు, అందుకే మేము ఎంత చేస్తున్నాం. November 1, 2, 3, 3-4 days program ఉంది. దాంట్లో మేము మొత్తం ఎమ్మెల్యే క్యాంప్ హౌస్లో, అన్ని గెస్ట్ హౌస్ కాడ పోయి ధర్నా చేస్తాం. స్కాలర్షిప్ ఇవ్వాలి, అది మా హక్కు, మా భిక్ష కాదు. రేవంత్ రెడ్డి భిక్ష అనుకొని ఇస్తలేదు, అది మా హక్కు, మాకు కావాలి. అది స్కాలర్షిప్ వచ్చే వరకు మేము పోరాడతాం. జై ఎస్ఎఫ్ఐ.